భారతీయజనతా పార్టీ కే.గంగవరం మండలం సంస్థాగత ఎన్నికల ప్రక్రియ అముజూరులో జరిగింది. ఈ ఎన్నికలకు రిటర్నింగ్ అధికారిగా తలాటం వెంకటరమణ గారు, అబ్జర్వర్గా చాట్రాది జానకి రాంబాబు వ్యవహరించారు. మండలాధ్యక్ష ఎన్నిక నిర్వహించారు. మండలాధ్యక్షుడుగా పామర్రుకు చెందిన Koppisetty Chandra Rao ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికలాధికారి తలాటం వెంకటరమణ, అబ్జర్వర్ చాట్రాది రాంబాబు ప్రకటించారు. పూర్వాధ్యక్షులు ఏవి రమణమూర్తి పార్టీకి ఎనలేని సేవ చేశారని అనకాపల్లి ఇన్ఛార్జి కర్రి చిట్టిబాబు అన్నారు. నూతనంగా ఎన్నికైన అభ్యర్థిని పార్టీ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. నూతన అధ్యక్షులు Koppisetty Chandra Rao పూర్వాధ్యక్షులు ఏవి రమణమూర్తులను దుస్సాలువా కప్పి సన్మానించారు. న్యూ లైన్ నూతన అధ్యక్షులకు నియోజకవర్గ కో కన్వీనర్ సలాదిశేఖర్, సీనియర్ నాయకులం గుర్రాల సత్యనారాయణ, దోందనారాయణ, నున్న సత్యనారాయణ, మండల యువ మోర్చా అధ్యక్షుడు పసుమర్తి శ్రీరామ్, మణికంఠ, కాదవీర వెంకటరమణ, ఏ నారాయణమూర్తి, దంగేటి మాచర్రావు, కె హేమదుర్గ, టి ముసలయ్య, వరసాల కృపారావు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ జై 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 బీజేపీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై బీజేపీ జై బీజేపీ జై బీజేపీ జై బీజేపీ జై బీజేపీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై జై.